నమస్తే, welcome to G T V. My name is Swapna. ఈరోజు హనంకొండ హంటర్ రోడ్లో ఉన్నటువంటి అభిరామ్ గార్డెన్లో ఏర్పాటు చేసిన ముప్పై ముప్పై ఒకటవ డివిజన్ ఆత్మీయ సమ్మేళనంలో ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్, పలువురు BRS నేతలు పాల్గొని మాట్లాడారు. ఆత్మీయ సమ్మేళనంలో వినయ్ భాస్కర్ మాట్లాడుతూ ప్రజలు స్వచ్ఛందంగా తనను ప్రతిసారి గెలిపిస్తూ ఉన్నారని అన్నారు. రెండు వేల తొమ్మిదిలో కూడా శాసనసభ్యుడిగా ఉన్నానని, అలాగే ప్రతిసారి తను సమాజ సేవ కోసమే కృషి చేశానని చెప్పారు. అంబేద్కర్ చెప్పినట్లుగా ప్రజలందరికీ సేవ చేయాలి అనేదే తన లక్ష్యమని చెప్పారు. ఎన్నికలు ఉన్నాయి కాబట్టే కాంగ్రెస్, బీజేపీ నాయకులు, ఇతర పార్టీ నాయకులు రాజకీయాల నెపంతో గల్లీలలో కనిపిస్తున్నారు తప్ప ప్రజలు సమస్యలలో ఉన్నప్పుడు ఎటు వెళ్లారని విమర్శించారు. ఎటువంటి అభివృద్ధి మీద చర్చ పెట్టినా సిద్ధమే అని వినయ్ భాస్కర్ సవాలు విసిరారు. BRS పార్టీ ప్రజలందరికీ అండగా ఉంటూ kalyana lakshmi, shaadi mubarak, Beedi kaarmikula pension ఈ విధంగా పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ప్రజల అభివృద్ధి కోసం ప్రజల పక్షాన నిలబడింది కేవలం BRS KCR ప్రభుత్వమే అని కొనియాడారు.
ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిదేళ్ల నుంచి ఏమేం చేసిందో వక్తలందరూ కూడా చెప్పారు. నేను సమైక్య రాష్ట్రంలో శాసనసభ్యుని ఉన్నాను, ఇప్పుడు కూడా ఉన్నాను, రాబోయే రోజుల్లో కూడా ఉంటాను. అదంతా కేవలం KCR గారు నాపై నమ్మకం ఉంచి బీఫామ్ అందజేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాపై నమ్మకంతో పాటు మా కుటుంబ సభ్యుడు అని చెప్పి నన్ను ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక కొడుకుగా ఆదరించి ఇన్నిసార్లు గెలిపించినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేయాలనే ఉద్దేశంతోనే మరి మీ అందరిని కూడా కలవటం జరిగింది. నేను పదవి ఉన్నా లేకున్నా ప్రజా సమస్యలపైన దృష్టి సారించిన, ఏ గల్లీలో ఏ సమస్య ఉన్నది, ఆ సమస్య పరిష్కారం కోసం ఏ అధికారి దగ్గర పోవాలి, ఏ నిధులు తేవాలి, ఏ కలెక్టర్ని కలవాలి, ఏ కమిషనర్ కావా కలవాలి, అదే తపన తప్ప మరో వేరే ఆలోచన లేదు, వేరే తపన కూడా లేదన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు తొమ్మిదేళ్లలో జరిగినటువంటి అనేక అంశాల గురించి చెప్పిండ్రు. కానీ రెండు వేల తొమ్మిదిలో కూడా నేను శాసనసభ్యుని ఉన్నా. ఆ రోజులలో నేను పట్టుమని మొత్తం ఐదేళ్లలో ఐదు కోట్ల నిధులు కూడా తీసుకురావాలని నిస్సహాయ స్థితిలో ఆ రోజులలో ఉన్నా. ఇంతకుముందు శివన్న చెప్పిండు, ఎండాకాలం వస్తే మా రైతులకు కానీ, నగరంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న మరి ఇండస్ట్రీస్ కానీ కరెంటు బంద్ అయితే కరెంటు సరఫరా చేయాలని చెప్పి నా డ్యూటీ ఏముండే, ఎలక్ట్రిసిటీ ఎన్పిడిసిఎల్ దగ్గర ధర్నా, ట్రాన్స్ఫార్మర్లు కాలబడితే కాలిపోతే అక్కడ ధర్నా, ఎరువుల కోసము అగ్రికల్చర్ ఆఫీస్ పై ధర్నా, ఈ తీరుగా ఐదేండ్ల పాటు ఐదు కోట్లు ని తేలే నిస్సహాయ స్థితిలో ఉన్నా. కానీ ఈరోజు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది, చాలా తృప్తినిచ్చింది ఈ తొమ్మిదేళ్ల KCR గారి పాలనలో పాలనలో. అప్పుడు నా సోదరులకు, సోదరిమణులకు, నా కుటుంబ సభ్యులకు నన్ను ఆత్మీయంగా పలకరించే ఎవరికైనా అనారోగ్యం అయితే ఒక పదివేలు కూడా ప్రభుత్వం నుంచి ఇయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నా. కానీ ఈరోజు సగర్వంగా చెప్పుకుంటున్నాను, లెక్కలతో చెప్తున్నాను. ఈరోజు శాంపేట్లలో అంటే ముప్పై ఒక్క డివిజన్, ముప్పై డివిజన్లలో రెండు వందల తొంభై ఒక్క మందికి సుమారు కోటి ముప్పై లక్షల ముఖ్యమంత్రి సహాయ నిధి అందించినటువంటి ఘనత మరి మన ముఖ్యమంత్రి KCR గారికి దక్కింది. ఇదంతా ఎందుకు చేయగలిగినా మీరందరూ కూడా నన్ను నమ్మిండ్రు, ఇటు పార్టీ నమ్మింది, ప్రజలు నమ్మిండ్రు. కాబట్టి తిరిగి అంబేద్కర్ గారు అన్నట్టు పే బ్యాక్ టు సొసైటీ, ఈ పదవి నాకు మీ ద్వారా వచ్చింది కాబట్టి ఈ పదవిలో ఉన్నటువంటి మరి పలుకుబడి అంతా కూడా మీ అందరికీ ఉపయోగపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంతకుముందే సీనన్న చెప్పిండు, బీజేపీ నాయకులు వస్తుండ్రు, కాంగ్రెస్ నాయకులు వస్తుండ్రు అని చెప్పిండ్రు. నేను ఈరోజు ఈ వేదిక ద్వారా చెప్తున్నా, ఈ ఉదాహరణకు ఈ శాంపేటలో ఉన్నటువంటి సమస్యలు ఏ కాంగ్రెస్ నాయకునికైనా తెలుసా, ఏ బీజేపీ నాయకునికైనా తెలుసా? పట్టుమని పది మందిని పేర్లు పెట్టి పిలవగలుగుతారా? ఈరోజు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఈ గల్లీలోకి వస్తున్నారు. నేను ఈ వేదిక ద్వారా అడుగుతున్నా, కరోనా కష్టకాలంలో మీ నాయకులందరూ ఎట్టుపోయినరు? వరదలు వచ్చినప్పుడు ఎట్టుపోయినరు? ఇబ్బందులలో వచ్చినప్పుడు ఎప్పుడు ఎట్టుపోయినరు? కేవలం ఎన్నికలు వచ్చిండ్రు కాబట్టి రాజకీయాలు చేద్దామని, మతాల మధ్య చిచ్చులు పెట్టాలని చెప్పి, కులాల మధ్య చిచ్చులు పెట్టాలని చెప్పి ఈరోజు మన ముందుకు వస్తున్నారు. నేను ఈ వేదిక ద్వారా మీ అందరినీ కూడా చేతులు ఎత్తి శిరసొంచి ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక కొడుకుగా విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి మీకు చేసినటువంటి లెక్కలతో ఉన్నాయి, శాంపేటలో ఏం చేసినా, బొల్లం వాడకేం చేసినా, ఎస్సీ వాడకేం చేసినా, ఈ డివిజన్లు ఏం చేసినా, ఎన్ని కళ్యాణ లక్ష్మిలు వచ్చినాయి, ఎన్ని షాది ముబారకులు వచ్చినాయి, ఎన్ని కేసీ KCR కిట్లు వచ్చినాయి, ఎన్ని ముఖ్యమంత్రి సహాయాన్ని కింద వచ్చినటువంటి అన్ని అంశాలను కూడా లెక్కలతో సహా ఉన్నాను. ఎవరైనా సరే, ఏ పార్టీ నాయకుడైనా సరే ఈరోజు మరి చేసినటువంటి అభివృద్ధి పైన చర్చ చర్చించేదానికి నేను సిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎప్పుడైనా మనం ఇట్లాంటి కార్యక్రమాలు ఉద్యమ సమయంలో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ఏం చేసేది, మనం నాయకులను మన వాడలలోకి రానియకపోయేది. లాంతర్లతోటి కరెంటు లేదు, లాంతర్లతోటి మనం నిరసనలు వ్యక్తం చేసేది, ఖాళీ కుండలతోటి వ్యక్తం చేసేది, నీళ్ళు ఎక్కడి నీళ్ళు వస్తలేవని.
నాలుగు రోజులకు, ఐదు రోజులకు, వారం రోజులకు నీళ్ళు ఒకసారి వచ్చేది. అట్లాంటి పరిస్థితులకు వెళ్ళి మరి కొన్ని మనకు చాలా రోజులు కూడా చీకట్లా ఉండేది, మనం రోజుకు రెండు మూడు గంటలే ఉండేది. అట్లాంటి పరిస్థితులలో TRS పార్టీ పెట్టి మరి ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంటు, మరి ఆసరా పింఛన్లు అయితేనేమి, మరి తాగనీకి పొలాల్లో పొలాల పంట పొలాలకు నీళ్లు వచ్చే విధంగా మనందరం కూడా కష్టపడి ఈరోజు ఈ ఫలితము, ఈ బంగారు Telangana సాధించుకోవడంలో సాధించుకోవడంలో మనందరం కూడా మనందరి పాత్ర ఉంది. ఏదో అధికారం ఉండాలనో ఫ్యాషన్ కోసమో రాజకీయాల రాలేదు మనం. మనం కేవలం Telangana సాధన కోసమే మరి ఆ రోజు మనం పార్టీ పెట్టడం జరిగింది. మన కష్టాలు పోవడం కోసమే మనం పార్టీ పెట్టినాము. ఈరోజు ఆ పార్టీ ద్వారా మనం ఎన్నో ఫలితాలను కూడా అందుకొని మరి భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే ఏ రాష్ట్రంలో కూడా లేని సంక్షేమ పథకాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనందరికి కూడా అందిస్తాడు. నిజంగా ఎక్కడ కూడా ఇప్పుడు చాలామంది ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా ఎలక్షన్లు ముందుకు వస్తున్నాయి, కొత్త కొత్త నాయకులు వస్తారని అంటారు. వంద శాతం కొత్త కొత్త నాయకులు వస్తారు, కానీ వాళ్ళు పరిపాలించే రాష్ట్రాలు ఉన్నాయి. కాంగ్రెస్ పరిపాలించేది ఉన్నది, బీజేపీ పరిపాలించే రాష్ట్రాలు ఉన్నాయి. అక్కడ ఆసరా పింఛన్లు లేవు వేరే రాష్ట్రాలలో. మరి వాళ్ళు పరిపాలిస్తే మన దగ్గర ఆసరా పింఛన్లు కూడా పోతాయి. మరి రైతులకు మరి ఎకరానికి పది ఎకరాల పది ఎకరాలు పది ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చే స్కీములు మన Telangana లో ఉన్నది, ఆ రాష్ట్రంలో లేవు. మరి వాళ్ళు పరిపాలిస్తే అవి కూడా పోతాయి, kalyana lakshmi పోతుంది. ఇలాంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా మరి కాంగ్రెస్ బీజేపీ పరిపాలించే రాష్ట్రాలలో ఎక్కడ కూడా లేవు. కాబట్టి మనం కష్టపడి తెచ్చుకున్న రాష్ట్రంలో మనము మనము మళ్ళీ మనం Telangana రాష్ట్రాన్ని సాధించుకుంటేనే మనకు సంక్షేమ పథకాలు, ఇంకా దళిత బంధు ఇట్లాంటి కార్యక్రమాలన్నీ మనకు అందాలి. కాబట్టి మనము మళ్ళీ మనము ముఖ్యమంత్రి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా మన స్థానిక ఎమ్మెల్యే అన్న వినయన్న, వినయన్న కంటే ముందు చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఎవరిని కూడా నాకైతే గుర్తులేదు పేర్లు, ఎవరు ఉన్నారో ఎవరు లేరో గుర్తులేదు. కానీ వినయన్న అంటే మన ఎమ్మెల్యే నేనున్నా అనే అందుబాటులో ఉండే ఎమ్మెల్యే.
చప్పట్లు కొట్టాలి. వినయన్న బలగం BRS బలగం ముప్పై ముప్పై ఒకటి రెండు బలగాలు. ఎందుకంటే ఇక్కడ ప్రభాకర్ అన్న ఉన్నాడు, వినయన్న బలగం ఎంతనో ఇక్కడ చూశాడో చెప్తాడు. గట్టిగా ఉన్నది బరాబర్. ఐదోసారి వినయన్న బ్రహ్మాండంగా మెజార్టీతో గెలిపిస్తున్నావా లేదా? గెలిపించాలంటే గట్టి కొట్టాలి, మొగోలు కొడతలేరు గడి దిక్కు.
ఇందాకనే కార్పొరేటర్ రాజు చెప్పిండు, ఒక్కరం పది ఓట్లు ఎత్తారంటే అందరు లావట్టేళ్ళు. అంటే ఇక్కడ వెయ్యి పదిహేను వందలు ఉన్నారు, పదిహేను వేల ఓట్లు ఈ రెండు డివిజన్లకు వెళ్ళొస్తాయి. ఇంత గట్టిగా బలంగా BRS ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్నది KCR గారికి తెలియాలి. KCR మన బలగాన్ని నమ్ముకొనే భారతదేశం మొత్తం తిరుగుతాండు. రాబోయే రోజుల్లో ఢిల్లీలో కూడా BRS జెండా ఎగురుతుంది. మన రాష్ట్రం కాదు, ప్రతి ఒక్క రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని ఇవాళ KCR మొదలుపెట్టిన BRS. ఇక్కడైతే మనం పోరాడింది ఎందుకమ్మా? నీళ్లు కావాలనుకో, నీళ్ళు వచ్చినా లేదా అక్క చెల్లెలు చెప్పాలి. ఇది వరకు నల్లాల గిందల పోటీ లొల్లి పెట్టుకునేది, గిన్నెలో ఏది బిందెల లొల్లి ఉన్నది, బిందెల లొల్లిలు అయితే ఏం లేవు కదా, చెప్పాలి అక్కలు. ఉన్నాయా నల్లాలు మంచిగా వస్తున్నాయా లేవా నీళ్ళు? ఇక్కడ ఒక్కరు చెప్తారు అక్కలు, మీకు ఏమైనా డౌట్ అయింది?
అమ్మ గట్టిగా చెప్పండి.
గట్టిగా నీళ్ళు వస్తున్నాయా లేదా? బరాబర్ వస్తున్నాయి కదా, నీళ్లు తెచ్చుకున్నాం. మన పిల్లగాళ్ళకు పోయిన ఎలక్షన్ ముందే లక్ష ముప్పై వేల నౌకర్లు ఇచ్చిండు. ఇచ్చిండా లేదా అన్నలు చెప్పాలి. ఇక్కడ లక్ష ముప్పై వేల ఓట్లు పద్దెనిమిది ఎలక్షన్ కంటే ముందు ఉన్నాయి. దాని తర్వాత ఇప్పుడు నోటిఫికేషన్లు అన్నీ వచ్చినాయి. నాకు తెలుసు సీనన్న లెక్కలు చెప్తాడు, రెండు లక్షల ఉద్యోగాల పైన, అవి గవర్నమెంట్ ఉద్యోగాలు. ఇక కేటీఆర్ ఇచ్చేటి అని ప్రైవేట్ ఉద్యోగాలు. ఇక్కడ వినయన నాయకత్వంలో ఒక పది పదిహేను IT కంపెనీలు వస్తున్నాయి. ఆల్రెడీ కొన్ని నాలుగైదు వచ్చినాయి, ఇంకా రాబోతుంది కూడా. మన warangal నియోజకవర్గంలో IT కంపెనీలు వస్తున్నాయి. IT tower కూడా మన గురించి, మన పిల్లగాళ్ళకు ఉద్యోగాల గురించి వినయన్న ప్రయత్నం చేస్తుండో. తప్పకుండా IT tower వస్తే మన పిల్లలకు దాదాపు ఒక పదివేల మందికి warangal వెస్ట్ నియోజకవర్గ పిల్లలకి ఉద్యోగాలు దొరుకుతాయి. గట్టిగా సప్పట్లు కొట్టాలమ్మా. మీరు సప్పట్లు కొడితే ఆయన గట్టిగా ప్రయత్నం తెచ్చి ఎలక్షన్ ముందే ఓ IT tower తెస్తారు, IT tower తెస్తే కంపెనీలు వస్తాయి, కంపెనీలు వస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. నేను ఎందుకంటే ఇందాకనే శివన్న చెప్పిండు, ఈ ముప్పై ఒకటికి మాత్రం అన్ని డివిజన్ల కంటే పాలు ఎక్కువ వస్తుంది. ఆ శివన్న రాజు కొట్లాడి ఏ మాయ చేస్తారో వినయన దగ్గర కానీ మీకైతే kalyana lakshmiలా మీరే నెంబర్ వన్, సిఆర్ సిఎంఆర్ఎఫ్లా మీకే హయ్యెస్ట్, అన్నీ మీకే. ఇక మా ముప్పై ముప్పై ఒకటి జర అనిల్ జర నువ్వు కూడా జర గట్టిగా కసిగా ప్రయత్నం చేస్తే నీకు కూడా వస్తుంది. కానీ ఇప్పుడైతే శివన పట్టుకపోయిండు బ్రహ్మాండంగా ముప్పై ఒక్క డివిజన్ ముప్పై డివిజన్ ఓట్లేసి మళ్ళీ ఒకసారి ఐదోసారి గెలిపియాలి. ఇందాక అందరు చెప్పిలో ఎలక్షన్ దగ్గరికి వచ్చిన కాబట్టి చాలామంది మన ఇళ్ళకి తిరుగుతాళ్ళు, కొత్త కొత్త మాటలు చెప్తారు.